నెల్లూరు నగరం మూలాపేటలో వెలిసి ఉన్న శ్రీ మూలస్థానేశ్వర ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాలకు ముఖ్య అతిథిగా రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కుటుంబ సమేతంగా విచ్చేశారు. మంత్రికి ఆలయ నిర్వాహకులు, కమిటీ సభ్యులు, అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన స్వామి అమ్మవార్లను దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆలయాలను అభివృద్ధి చేస్తున్నామని చెప్పారు. ముఖ్యంగా భక్తుల్లో విశ్వాసాన్ని నింపి నమ్మకాన్ని కలిగిస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో, అధికారులు, కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
సకల జనులకు శుభం కలగాలని, అందరికీ హిందువులకు, తెలుగు వాళ్ళందరికీ కూడా స్వామివారి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి ఇవాళ కోరుకోవడం జరిగింది. దేవాదాయ శాఖ మంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనేక శైవ క్షేత్రాలని చూస్తూ, ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ ప్రతి ఒక్కరికి స్వామివారి దర్శనం, మరీ ముఖ్యంగా సామాన్య భక్తులకి పెద్దపీట వేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్ని అమలు చేయాలని ఎప్పటికప్పుడు మా అధికార యంత్రాంగానికి ఆదేశాలు ఇస్తూ చూస్తూ, ఈరోజు ఈ మహాశివరాత్రి రోజున నెల్లూరు జిల్లాలో ఆత్మకూరు నియోజకవర్గంలో అనేక శివాలయాలు ఉన్నాయి. ఈ శైవ క్షేత్రాలన్నీ అన్ని ఆలయాలకి వెళ్ళాలి అనేటువంటి ఒక సంకల్పంతో నిన్న శ్రీకాళహస్తి ఆలయం పూర్తయిన తర్వాత పట్టు వస్త్రాలు సమర్పించిన తర్వాత ఈరోజు ఉదయం 9 గంటలకు మొదలుపెట్టి చివరిగా ఈ యొక్క నెల్లూరు నగరంలోని మూలస్థానేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు, అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా ఇవాళ సామాన్య భక్తులకి పెద్దపీట వేసి అనేక కార్యక్రమాలని నిర్వహిస్తూ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, యువగళ నేత అయినటువంటి శ్రీ నారా లోకేష్ గారు అందరూ కూడా నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ ఆధ్యాత్మిక భావాలని కలిగి రాష్ట్రమంతా కూడా ఆధ్యాత్మికంగా శైవ క్షేత్రాలుగా ఓం నమః శివాయ అనేటువంటి ఓంకారనాదంతో ప్రతి ఒక్కరూ కూడా తమ జీవితాల్ని ముందుకు సాగించాలి అనే ఉద్దేశంతోనే ఎన్ని ఇబ్బందులున్నా కార్యక్రమాలను సజావుగా నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేమందరం పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు గడిచిన సందర్భాల కన్నా ఇవాళ చూస్తే ఆలయాలకు వచ్చేటువంటి భక్తుల సంఖ్య పెరిగి మందే వచ్చారనుకుంటే ఈ సంవత్సరం వేలు కాదు లక్షల్లో జనాభా ఇవాళ ప్రజలు భక్తులుగా వాళ్ళ విశ్వాసాలను పూజలు చేసుకోవడానికి, స్వామివారి ఆశీస్సులు తీసుకోవడానికి ఇవాళ ఆలయాలకు వస్తున్నారు. ఎక్కడ చూసినా ఇదే రకమైనటువంటి తాకిడి. మారుమూల గ్రామాలకు వెళ్ళాను ఇవాళ. ఆ మారుమూల గ్రామాల్లో కూడా ఉన్నటువంటి శైవ క్షేత్రాల్లో వేలాది మంది భక్తులు, హిందూ భక్తులు వచ్చి శివనామ స్మరణతో అమ్మవారిని కొలుచుకుంటూ స్వామివారిని ప్రార్థిస్తూ వాళ్ళు ముందుకు సాగుతూ ఉన్నారు. కాబట్టి ఈనాడు ఈ రాష్ట్రంలో అతి త్వరలో ఇంతటి మార్పు తీసుకురావడం అనేటువంటిది సామాన్యమైన విషయం కాదు. గడిచిన 5 సంవత్సరాల్లో అసలు దైవభక్తి కానీ ఆలయాలని సందర్శించేటువంటి భక్తులు కానీ తగ్గిపోయినటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఒక విశ్వాసాన్ని నింపాం, ఒక నమ్మకాన్ని కలిగిస్తున్నాం. భగవంతుడు అని అంటే వాళ్ళకు ఒక ఆత్మవిశ్వాసం, స్వామి అనేటువంటి వాళ్ళు ఇచ్చే ఆశీర్వచనాలతో మంచి భవిష్యత్తు మానవాళికి ఉంటుంది అనేటువంటి దానిలో ఇవాళ భక్తుల యొక్క తాకిడి చూస్తే ఎక్కడ వెళ్ళినా, ఏ ఆలయాలకు వెళ్ళినా వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో ఇవాళ ఈ శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని బ్రహ్మోత్సవాలని విజయవంతంగా నిర్వహిస్తూ ఉన్నారు. దానికి ప్రతి ఒక్కరికి మంచి జరగాలని శుభాకాంక్షలను తెలియజేస్తూ అందరికీ శుభప్రదమైనటువంటి ఆలోచనలతో వాళ్ళ దైనందిక జీవితం ముందుకు సాగాలి. శైవ క్షేత్రాలకు వచ్చిన ప్రతి ఒక్కరూ, రాలేకపోయిన వాళ్ళు కూడా పరమశివుని యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన కలెక్షన్స్. 1+1 లైట్ వెయిట్ పట్టు శారీస్ 850 రూపాయలు, 1+1 పోచంపల్లి శారీస్ 1200 రూపాయలు, 1+1 కుప్పడం పట్టు శారీస్ 2500 రూపాయలు, 1+1 సాఫ్టీ పట్టు శారీస్ 2200, 1+1 బ్లౌజ్ పట్టు శారీస్ 4000, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ 2500, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 2 branded leggings 299, 3 branded night dresses 899, 3 Jaipur print nighties 550, branded men's wear, ethnic wear మరియు కిడ్స్ వేర్ పై అప్ టు 50% ఆఫ్. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. Shubhamastu shopping mall, VRC centre, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.